హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు అయితే మార్నింగే గురువారం కదా, సో బాబా వారికి దండం పెట్టుకున్నాను. 2 కమలాపళ్ళు సమర్పించి మనసారా అందరూ బాగుండాలి అనే దండం పెట్టుకున్నాను. ఓం షిరిడి సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే చపాతీ అండి, అంటే పరోటా అండి. ఎప్పుడూ ఉండే చపాతీలా కాకుండా చపాతీని చేసి ఇలా రోల్గా చేసి కొంచెం ఆయిల్ రాసి ఇలా రోల్ చేసి ఇలా చేస్తే పరోటాలాగా పొరలు పొరలుగా మెత్తగా వస్తుంది. పిండి కలిపేటప్పుడే కొంచెం ఆయిల్ వేసి కలిపితే చాలా మెత్తగా దూదులాగా క్రిస్పీగా వస్తుంది. దీన్ని మళ్ళీ చపాతీ వత్తాలి. ఇలా రౌండ్ చేసుకున్నట్లు ఇలా చపాతీలు చేసుకోవాలి. పొరలుగాను వచ్చి మెత్తగాను వస్తుంది. దీనికైతే ఇగో ఇలా పీస్ పీస్ లాగా వస్తుంది, స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా. చిన్నపిల్లలకి పెద్దవారికి తినడానికి చాలా బాగుంటుంది. ఇదైతే బంగాళదుంప కర్రీ అండి. ఇందులో ఎగ్ వేసి చేశాను. ఇదొక టైప్ కర్రీ, ఎప్పుడైనా మొత్తం ప్రాసెస్ చెప్తాను. ఇంకా ఇదైతే స్కూల్లోనూ స్మార్ట్ ఇంగ్లీష్ అని పిల్లలకి 300 కట్టించుకుని ఈ బుక్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఉన్న టెక్నాలజీ అంతా వేరు కదండి. ఇదేదో ఇంగ్లీష్ మైలీ బొమ్మలతో ఉంది. ఇది రేపటి నుంచి నేర్పిస్తారంట, గౌతమ్ కోసం ఇచ్చారు. ఇంకా ఇదైతే ఇదివరకు కోతి బొమ్మలు చూడకూడదు, వినకూడదు, చేయకూడదు అన్న 3 బొమ్మలు ఉండేవి కదా, ఇప్పుడు 4వ బొమ్మ వచ్చింది. అసలు అవేమీ అక్కర్లేదు, నోరు మూసుకుని కూర్చుంటే అని ఈ బొమ్మ నోరు మూసుకుని కూర్చోమని చెప్తోంది. ఎన్ని బొమ్మలు వచ్చి ఎంతలా మనకి ఎన్ని చెప్పినా మనం అనేవి అంటాను అంటాము, మాట్లాడుకుంటూనే ఉంటాం కదండి. మన ఈ బొమ్మలు చూడండి, భలే బుద్ధి బుద్ధిగా భలే ఉన్నాయి కదా. ఇంకా ఇదైతే అమ్మ వాళ్ళు గోదానం ఇచ్చినప్పుడు ఫోటోలు, ఇవాళ వంట ఎలాగా లేదు కదా అని మీకు ఈరోజు షేర్ చేస్తున్నాను. గోదానం ఇచ్చారు. గోవు అయితే ఇదండి, భలే బాగుంది బుజ్జిగా గోవు. బాయ్ అండి, ఉంటాను.